ప్రీవియస్ వీడియోస్లో లెటర్ డేస్ గురించి అలాగే కొన్ని కొన్ని ప్రాముఖ్య టాపిక్స్ మాట్లాడుకున్నాం కదా. అలాగే ఈరోజు కూడా మనం మాట్లాడుకునే అంశం ఏంటంటే, మన ముందు తరపు సేవకుల జీవితంలో ఉన్న శ్రేష్ఠ గుణాలను మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మన ఆత్మీయ జీవితాన్ని ఉపయోగించుకునే దానికి ప్రయాసపడదాం. హెబ్రీలకు రాస్తున్నటువంటి పత్రికలో 12వ అధ్యాయం ముందు పౌలు భక్తుడు చెప్తున్న మాట ఏమిటంటే, గొప్ప సాక్షి సమూహం. ఎవరు ఆ సాక్షి సమూహం అంటే, ప్రజెంట్ మనం జీవిస్తున్న ఈ తరానికి ముందు తరాలలో దేవుని కొరకు బ్రతికిన సాక్షులుగా ఉన్న దైవజనులు మన మీద వారి జీవన విధానం, వారి గుణ స్వభావాలు, వారి భక్తి త్యాగాలు ఒక మేఘం వల్ల ఆవరించి ఉన్నాయి. అది మనకు ఒక ఆదరణని, మనకు ఒక ధైర్యాన్ని, మనం కూడా ముందుకు వెళ్ళడానికి ఎంతో ప్రోత్సాహాన్ని దయచేస్తాయి. కాబట్టి ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె ఆవరించి ఉండగా సులువుగా చిక్కులు పెడుతున్న ప్రతి పాపమును గెలిచి మనం సింహాసనం వద్దకు వెళ్దాము పవిత్రంగా అని మాట్లాడుతూ వస్తున్న విషయాన్ని 12వ అధ్యాయము 1వ వచనం నుంచి మనం గమనిస్తూ వస్తాం. ఆ సాక్షి సమూహం అంతా కూడా 11 అధ్యాయాలు వివరిస్తారు. కాబట్టి ఈరోజు మనము మన తరానికి ముందు మనకు మేఘం వలె ఆవరించిన ఓ శ్రేష్ఠ దైవ జనాంగము, ఘనులైన దైవజనుల యొక్క జీవితాలను, వారిలో శ్రేష్ఠ గుణాలను జ్ఞాపకం చేసుకుని మన ఆత్మీయ జీవితాన్ని కూడా మనం శ్రేష్టంగా నడిపించుకునే దానికి ప్రయత్నం చేద్దాము. ఈ వీడియో ఖచ్చితంగా మన ఆత్మీయ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. లైక్ చేయడం, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం, మన ఆత్మీయులకు శ్రేయోభిలాషులకు అందించే ప్రయత్నం కూడా చేద్దాం. చివరి వరకు చూద్దాం. ఇందులో నేను మీకు 5 దైవజనుల కోసం తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ 5 దైవజనులు వారి జీవితం యొక్క బయోగ్రఫీ అంతా నేను చెప్పను, కానీ క్లుప్తంగా వారి జీవితంలో నుంచి మనం నేర్చుకునే పాఠాలను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సో అందులో మొదటిగా మనం గమనించేటువంటి దైవజనులు ఎవరంటే ఫాక్స్. ఈయన కెనడాకి చెందినటువంటి ఆయన. దేశంలోనే కాదు, భారతదేశంలోనే కాదు, మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గ్రామంలోనూ సువార్తను ప్రకటించడానికి ప్రయాసపడిన గొప్ప దైవజనులు. సాక్షాత్తు శిష్యుల పాదాలు కడిగిన క్రీస్తు యొక్క ప్రేమను ప్రకటించే విషయంలో నాకు పదవి విరమణ లేదు అంటూ దేవుని కొరకు ఘనమైనటువంటి పాత్రగా సేవ చేసినటువంటి దైవజనుడు. ఇక రెండవ వ్యక్తి ఎవరంటే, రెండవ దైవజనుడు సెయింట్ ఫ్రాన్సిస్.
ఈయన ప్రేమ విధేయతను ప్రకటించి ప్రేమ విషయంలో, విధేయత విషయంలో అనేక మందిని శిష్యులను తయారు చేసినటువంటి గొప్ప దైవజనుడు. ఇతను ధనవంతుడు, ఉన్నతమైనటువంటి సుఖభోగములు అనుభవించడానికి అవకాశం ఉన్నటువంటి వ్యక్తి. ఈయన కాళ్లకు చెప్పులు లేకుండా సువార్త ప్రకటనలో ప్రయాసపడ్డారు, పేదరికాన్ని అనుభవించారు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నారు. మూడవ వ్యక్తి గ్రాహం స్టెయిన్స్, ఆస్ట్రేలియా దేశానికి సంబంధించినటువంటి దైవజనుడు. తన కుటుంబముతో ఒరిస్సా ప్రాంతమును ఏర్పరచుకుని తన దగ్గరకు కూడా రానివ్వని కుష్టి వ్యాధిగ్రస్తులను చేరదీసి సపరిచర్యలు చేసి క్రీస్తు ప్రేమను ప్రకటిస్తే, అది నచ్చని మతోన్మాదులు ఒక రాత్రి వేళ తన కుమారునితో ప్రయాణం చేస్తున్నప్పుడు కారులోనే తనని తన కుమారుని తగలపెట్టేస్తే, తన భార్య ఆ ప్రేమను ప్రకటించడానికి బాధ్యత తీసుకుని తన భర్తను కుమారుని చంపిన వారిని క్రీస్తు ప్రేమను బట్టి క్షమిస్తున్నాను, వారి మీద నాకు ఎటువంటి కోపం లేదని క్రీస్తుని భారతదేశానికి ప్రకటించడమే కాదు, తన ప్రేమ ద్వారా చూపించినటువంటి దైవజనుని యొక్క కుటుంబం. ఇక నాలుగవదిగా మనం గమనించే దైవజనుడు ఎవరంటే పురుషోత్తమ చౌదరి గారు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి మోక్ష మార్గము యేసయ్యనని గ్రహించి, యేసయ్య ద్వారానే ఒక వ్యక్తి పాప విముక్తి మోక్షము పొందగలడని గ్రహించి దేవుని ఆరాధించినటువంటి, దేవుని ప్రకటించినటువంటి వ్యక్తి. దేవుని గురించి ఎన్నో పద్య కావ్యాలు మన భారతదేశములో క్రీస్తుని ఆరాధించడానికి పాట రాసిన, పాటల ద్వారా మహిమపరిచిన మొట్టమొదటి భారతీయ దైవజనుడు. అంటే ఇప్పుడైతే చాలామంది పాటలు రాస్తున్నారు, ఇప్పుడైతే చాలామంది పుస్తకాలు, పత్రికలు, కరపత్రికలు రాస్తూ ఉన్నారు దేవుని గురించి. కానీ మన భారతదేశము నుండి క్రీస్తు ప్రేమను కొనియాడినట్లుగా పాటలు రాసిన మొట్టమొదటి వ్యక్తి పురుషోత్తమ చౌదరి గారు. ఆయన తన తలాంతును ప్రభు కొరకు ఉపయోగించారు. ఇక ఐదవదిగా మనం గమనించినట్లయితే దైవజనులు భక్తి సింగ్ గారు. ఈయన పరిశుద్ధ గ్రంథమును చదవడం వ్యర్థమని, వ్యర్థ పుస్తకమని భావించి బైబిల్ను చించివేసి అనేకమైన విషయాలు క్రీస్తుకు విరోధంగా జీవిస్తున్న జీవితాన్ని అదే బైబిల్ ద్వారా దేవుని గురించి తెలుసుకుని, అదే బైబిల్ ప్రకటించడానికి, అదే క్రీస్తు ప్రేమను ప్రకటించడానికి తన జీవితకాలమంతా ఆస్తులను, కుటుంబాన్ని, ఐశ్వర్యాన్ని విడిచిపెట్టి ప్రయాసపడినటువంటి దైవజనుడు. ఈ ఐదుగురు దైవజనులు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠాలు ఏమిటంటే, ఒక దైవజనుడు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో క్రీస్తు కొరకు పనిచేసే విషయములో విశ్రాంతి లేదు, పదవి విరమణ లేదని ఒక గొప్ప దేవుని సువార్త ప్రకటించే విషయములో, దేవుని పని విషయములో భారము కలిగిన వాడుగా ఉన్నాడు. రెండవ వ్యక్తి ఎవరంటే క్రీస్తు ప్రేమను, పరిశుద్ధతను ప్రకటించే విషయంలో ఓ గొప్ప ధనవంతుడైనను వాటిని విడిచిపెట్టి పేదరికాన్ని అనుభవిస్తూ దేవుని ప్రకటించిన గొప్ప త్యాగమును, సమర్పణను ప్రకటిస్తూ ఉన్నాడు. మూడవదిగా మనం గమనిస్తే క్షమించటం ద్వారా దేవుని ప్రేమను ప్రకటించడం, క్రీస్తును చూపించటం గ్రహాం స్టెయిన్స్ అనే దైవజనుడు మనకు అతని కుటుంబము తెలియజేస్తుంది. పురుషోత్తమ చౌదరి గారు మనకున్న తలాంతును, మనకున్న సామర్థ్యమును దేవుని మహిమ కొరకు వాడడంలో వెనుతీయని ఒక ప్రయాసను వెల్లడి చేసే మనుషుడిగా కనిపిస్తూ ఉన్నారు. ఇక చివరిగా భక్తి సింగ్ గారు ఏ వాక్యమైతే తనకు అవసరం అనుకున్నాడో ఆ వాక్యమే ప్రకటించడానికి తన జీవిత కాలం అంతా ప్రయాసపడినటువంటి మనుషుడిగా ఉన్నాడు. మరి ఈ వీడియోని వినటువంటి, చూస్తున్నటువంటి మనకి దేవుని విషయంలో ఈ దైవజనులు మనకు అందిస్తున్నటువంటి ఆ యొక్క ఏ స్వభావము ఇన్స్పిరేషన్గా ఉందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మహిమ కొరకు జీవిద్దాం. ఈ వీడియోని లైక్ చేయడం, ఈ వీడియోని దీవెనకరంగా ఉండేటట్లు అనేకులకు అందించడం మర్చిపోద్దు. Thank you for watching. God bless you.